Hi, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లోని విద్యార్థులకి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్తని అందించింది. సంక్రాంతి సెలవుల్ని స్కూళ్ళకి ఎప్పటి నుంచి అందించనున్నారో ప్రకటించడం జరిగింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ రాష్ట్రంలోని విద్యార్థులకి ఎప్పటి నుంచి సంక్రాంతి సెలవులు అందించనున్నారో ప్రకటించారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా సంక్రాంతి సెలవుల్ని విద్యార్థులకి ఎప్పటి నుంచి అందించనున్నారో ప్రకటించడం జరగలేదు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించిన అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం జనవరి తొమ్మిది నుంచి పద్దెనిమిది వరకు ఆంధ్రప్రదేశ్లోని అన్ని స్కూళ్ళకి సెలవులు ఉండే అవకాశం ఉంది. గతంలో తుఫాను కారణంగా సెలవులు ప్రకటించిన నేపథ్యంలో సంక్రాంతి సెలవులని తగ్గిస్తారని తెలుస్తుంది. సెలవులపై కసరత్తు చేస్తున్న ప్రభుత్వం త్వరలోనే అధికారికంగా ప్రకటన చేసే అవకాశం ఉంది. అంటే రేపు లేదా ఎల్లుండిలోపు ఆంధ్రప్రదేశ్లోని స్కూళ్ళకి సంక్రాంతి సెలవులని ఎప్పటి నుంచి అందించనున్నారో అధికారికంగా ప్రకటించనున్నారు. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే వీలైనంత మందికి షేర్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి.